హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను చూశారు కదా వీడియోలో మీరు చక్కగా కామాఖ్యాదేవి అమ్మవారి దర్శనం గౌహతిలోని దర్శనం చేసుకొని నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాము నెక్స్ట్ వీడియోలో చెప్తానండి అన్నాను కదా. మీకు ఈ పాటి మీ తమ్మునేల్లో చూశారు కాబట్టి మీకు అర్థమైపోయి ఉంటుంది. మేఘాలయ, గౌహతి నుంచి మేము మేఘాలయ వచ్చామండి. మేఘాలయలో చక్కగా రూమ్స్ తీసుకొని ఫ్రెష్ అయిపోయి హ్యాపీ హ్యాపీగా మాకు ట్రావెల్ వాళ్ళు ఒక బస్సు కూడా మా పదకొండు మందికి ఒక బస్సులో కూడా పెట్టేశారు. అందులో హ్యాపీ హ్యాపీగా మేము చక్కగా బయలుదేరిపోయాము. మీకు ఇక్కడ ఏంటంటే ఆ ఎలిఫెంట్ వాటర్ ఫాల్స్ కన్నా ముందు మీకు మనందరం కూడా ఒక మంచి గార్డెనింగ్ చేస్తున్న ఫ్రెండ్స్, మీ ప్రకృతిని మొక్కల్ని ప్రేమించే మనుషులం కదా. అందుకు మీకు మంచిగా ఈ మొత్తం ఈ వే అంతా ఎలా ఉంది, మేఘాలయలోని వాతావరణం ఎలా ఉంది, ఆ మొక్కలు, ఆ గ్రీనరీ అంతా మీకు చూపించాలనేసి నేనైతే నా నేను అనుకుంటున్నాను. అంటే ఇప్పుడు మేఘాలయలోని ఎలా ఉంది అనేసి అంటే మన ఆంధ్రాలోని కన్నా ఇక్కడ చాలా గ్రీనరీ ఎక్కువ ఉందండి. ఇంత అంత కాదు, కానీ వర్షం మాత్రం మేము ఎంత ఎంజాయ్ చేద్దామని అనుకున్నాం, వర్షం మాత్రం చక్కగా పడిపోయిందండి. మాకు కామాఖ్య అమ్మవారి గుడిలో కూడా స్టార్ట్ అయిన వర్షం గౌహతి నుంచి మేము మేఘాలయ వచ్చాం. మేఘాలయలో కూడా మాకు చక్కగా మా వెన్నంటే ఉండి మమ్మల్ని వర్షంతో కలిపి తనతో కలిపి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నట్టుగా అనిపించింది నాకైతే మాత్రం. చక్కగా వర్షం పడుతూనే ఉంది, మా ప్రయాణం సాగుతూనే ఉంది. ఇదంతా మీరు ఒకసారి ఈ ప్రకృతిని ఆస్వాదిస్తారు. ఇక్కడ పచ్చదనం ఎలా ఉంది, ఇక్కడ అడవులు, అసలు అది అడవులే అంటాను నేనైతే మాత్రం. ఏదో పచ్చదనం సింపుల్గా అనేస్తే సరిపోదు, అంతగా ఉందండి చక్కగా. ఆ వర్షంతో ఆ మొక్కలు చూస్తూ ఈ ప్రయాణం అసలు మాకైతే అసలు అలసట తెలియలేదు. చాలా చాలా ఆనందం వేసింది. అంటే కొంచెం ఇబ్బంది అనిపించింది జర్నీస్లో, వర్షం కొంచెం ఇబ్బందే కానీ ఈ ఇది ఒక రకమైన ఎక్స్పీరియన్స్ మాకైతే మాత్రం. ఎప్పుడు కూడా మేము చాలాసార్లు ట్రిప్పులకు వచ్చినప్పుడు ఎప్పుడు మేము ఆ వర్షాన్ని దొరకలేదు, ఈసారి దొరికాము. బాధేస్తుంది మమ్మల్ని అయితే పట్టుకొని. ఇదొక ఎక్స్పీరియన్స్ అబ్బా, ఇంకంతే అలా అనుకోవడమే. అలా అనుకుంటూ ఈ ప్రకృతి అందాలందరినీ ఆస్వాదిస్తూ ఇక్కడ ఇవన్నీ చూడండి ఒకసారి. చెట్లలో ఇల్లుందా, ఇళ్ళలో చెట్లు ఉన్నాయా, మనకి ఇంట్లో చెట్లు ఉంటాయి, వీళ్ళకి చెట్లలో ఇల్లు ఉందన్నమాట. అలా ఉంది ఇక్కడ పరిస్థితి అయితే మాత్రం. మధ్య మధ్యలో ఎక్కడెక్కడో కనిపిస్తున్న ఇల్లు, హైవే పక్క నుంచి వస్తే మొక్కల మధ్యలో ఒక ఇల్లు కనిపిస్తుంది. అంత అంత గ్రీనరీని వీళ్ళు డెవలప్ చేసుకుంటున్నారు. మంచి వన సంపద ఉందండి మేఘాలయలో మాత్రం. మేము మేఘాలయలోని ఎలిఫెంట్ వాటర్ ఫాల్స్కి అయితే మాత్రం ఈరోజు మా విజిట్ అక్కడికి అక్కడికి వెళ్తున్నాము. మధ్య మధ్యలో చూడండి బిల్డింగ్స్ కూడా చాలా చక్కగా అందంగా నీట్గా మంచిగా డెవలప్గానే బాగా అనిపించిందండి. కొంచెం అలసట అనిపించి మధ్యలో మేము ఒకసారి దిగాము. ఎందుకు చాయ్ టైం, టీ టైం కోసం అందరం దిగాము. మాకు మాకు ఇచ్చిన వెహికల్స్ అండి ఇవి ఇవి ఇచ్చారనమాట. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ చిన్న హోటల్ ఉంది, దానిలో చక్కగా వచ్చాము. వేడి వేడిగా టీ కానీ సూప్స్ కానీ ఏ ఉంటే అవి తీసుకొని ఎంజాయ్ చేద్దాము. మధ్యలో కొంచెం బడలిక తగ్గుతుంది కదండి అలా చేయడం వల్ల. ఇంకేముంది, మళ్ళీ మా ఫ్రెండ్స్ అందరం ఇంకా మొత్తం అల్లరి అల్లరి స్టార్ట్ అయిపోయిందబ్బా, చూసారా <laughs> యో యో <laughs> అలాగా చక్కగా మాకు ఈలోగా టీలు వచ్చేసాయండి. చాలా చక్కగా. అసలు వీళ్ళకి టీ టీ తోటలు చాలా దగ్గరగా ఉంటాయి కదా, అందుకో ఏమో గుమ్మగుమ్మలాడేస్తున్నారు. టీ మాత్రం చాలా బాగుంది. ఇంక అందరం కూడా చాలా హ్యాపీగా చీర్స్ కొట్టుకుంటూ తాగేసామన్నమాట. టీ మాత్రం చాలా నచ్చిందండి నాకు. మన టీ కన్నా కూడా మేఘాలయ, అస్సాము, ఇవన్నీ కూడా నాకు చాలా బాగా నచ్చింది. టీ మాత్రం నేను ఎంజాయ్ చేశాను. టీ తాగుతున్నాము. టీ తాగేసి ఫ్రెండ్స్తో కొంతసేపు ఎంజాయ్ చేసేసి మళ్ళీ ఎవరి వెహికల్స్లో వాళ్ళు ఎవరి బ్యాచ్లో వాళ్ళు హ్యాపీ హ్యాపీగా మళ్ళీ ముందుకు సాగిపోదాం అనుకుంటూ ఇదండి. ఈ విధంగా ప్రతిదీ కూడా ఎంజాయ్ చేస్తూ వర్షాన్నే కానీ ఫ్రెండ్స్నే కానీ మొత్తం <laughs> అన్నీ ఎంజాయ్ చేస్తూ ముందుకు సాగిపోతూ ఉంటే అసలు మనకి ఈ లాంగ్ జర్నీ వచ్చాము, జర్నీ చేస్తున్నాము, బాడీ పెయిన్స్ అలాంటివి ఏమి ఉండవండి. మీరు కూడా నాతో పాటు జర్నీ చేస్తూ ఈ ఈ ప్రకృతిని ఆస్వాదిస్తూ మన గ్రే మనకి ఇష్టమైన గ్రీనరీని చూస్తూ ఈ వన సంపదను చూస్తే మనకి ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తుంటుంది కదా. అలాగే నేను కూడా చాలా చక్కగా ప్రయాణం చేశానండి. నాకు ఎక్కడ అవసరం అనిపించలేదు ఈ గ్రీనరీ వలన ఏమో. అసలు ఆ కలర్ చూడండి అసలు ఎలా ఉందో. వాళ్ళకి ఇప్పుడు చక్కగా వర్షాలటండి, మనకేమో అక్కడ మంచి సమ్మరు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో, ఇక్కడ మేఘాలయలో ఫుల్ వర్షాలండి. ఏంటి ఇక్కడ అంటే మాన్సూన్స్ అంటే ఇది మనకి వాళ్ళ ఋతుపవనాలు స్టార్ట్ అయిపోయినాయి, వర్షాలు వచ్చేస్తున్నాయి అని చెప్తున్నారు. అందుకు ఇంత బాగా అసలు వీళ్ళ చేసేది ప్రతిదీ కూడా వ్యవసాయం అవ్వచ్చు, వాళ్ళ వన సంపద అవ్వచ్చు, అసలు అడవులు అవ్వచ్చు, ఒక సిస్టమేటిక్గా చాలా బాగున్నాయండి. చుట్టూరు పెద్ద సైడ్లో అంటే పెద్ద పెద్ద దేవదారు వృక్షాలు, టేకు మొక్కలు చాలా చాలా కనిపించాయి. ఇంకా లోపలికైతే వీళ్ళంతా కూడా ఇక్కడ ట్రైబల్ కూడా మంచిగా వ్యవసాయ అగ్రికల్చర్ కదండి వాళ్ళ ప్రథమ వృత్తి. దాన్నైతే ఆ కొండవారి ప్రాంతంలో కూడా దాన్ని మంచిగా గట్లు కట్టి చాలా బాగా చేస్తున్నారు. ఇదంతా చూడండి ఎంత పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా టేకు, మహాగని ఏంటంటే చాలా కనిపించాయండి. అసలు కొన్ని గుర్తుపట్టలేము వర్షం వల్ల అసలు మేము ఎక్కువగా కూడా పైకి బయటకు వచ్చి చూడలేకపోయాము. బస్సులో నుంచే మొత్తం అంతా కూడా సీనరీ అంతా కూడా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇది కూడా మా వెహికల్స్ అవన్నీను. ఈ తోటలు చూసారా, కింద ఒక రకం పంట ఉంది, పైన మొక్కలు కూడా ఉన్నాయి. ఆ విధంగా కూడా ఉన్నాయి. మధ్య మధ్యలో ఇలాగ అందమైన ఇల్లులు, హోటల్స్ మంచిగా ఉన్నాయి. ఇలాగా ఈ ఈ అడవిలో ఆ ఇల్లులు ఉండడం వల్ల కూడా చాలా అందమైన అడవి అంటే అసలు నాకు నచ్చదు, కానీ ఒక మంచి ప్రకృతి ప్రకృతి ఒడిలో అనమాట. మధ్య మధ్యలో ఇలా అంతా మొత్తం ఆర్మీ అన్నీ అన్నీను ఆఫీసులు అవి ఇవి చాలా కనిపించాయి అనమాట. ఒక సైడ్ గ్రీనరీని, ఒక పక్క సిటీని అన్నిటినీ కూడా మీకు చూపించాలనేదే నా ప్రయత్నం. ఇక్కడ ఇది సిటీ అండి. సిటీ మధ్యలో ఫారెస్ట్లా ఉంది కదా, ఫారెస్ట్ మధ్యలో సిటీలా ఉందా మీరే కామెంట్ చెయ్యండి. ఇలాగ సాగిపోతుంది మా ప్రయాణం. కానీ వర్షం మాత్రం ఎక్కడైనా ఆగిందా చూడండి, ఆగలేదు కదా. ఇంకా దగ్గరికి వస్తున్నాం. మధ్య మధ్యలో ఇవన్నీ కూడా వాళ్ళ గవర్నమెంట్ సంస్థలు, ప్రైవేట్ ఆఫీసులు, ఆర్మీ ఎక్కువ కనిపించాయండి. డిఫెన్స్ ఎక్కువగా ఇక్కడ మనకి ఎక్కువ డిఫెన్స్ మన జ మన జవాన్లు అందరూ కూడా ఎక్కువ కనిపిస్తారు. ఆ ఆఫీసులు అయితే మాకు ఎక్కువ కనిపించాయి, మనకు ఆంధ్రాలో తక్కువ కదా, ఇక్కడ అంత బాగా ఎక్కువ కనిపిస్తాయండి. కానీ మొత్తం మీద ఇక్కడ మంచి టూరిజం ప్లేస్ అండి. టూరిజం ప్లేసు, అందుకు వాహనాలు ఎక్కువ, వెహికల్స్, ట్యాక్సీలు ఎక్కువ కనిపిస్తాయి అన్నమాట. ఇంకేముంది, వచ్చేసాం ఎలిఫెంట్ వాటర్ ఫాల్స్కి. వర్షం మాత్రం తగ్గలేదు. ఇంకా మేము తీసాం రెయిన్ కోట్లు, స్వెటర్స్, ఇంకా తీసేస్తే మొత్తం వర్షం అయితే మేము తగ్గుతామా, అస్సలు తగ్గేదేలే. ఎందుకంటే ఇంత దూరం వచ్చాము, చూడాల్సిందే, ఎంజాయ్ చేయాల్సిందే. ఇంక ఎన్ని షాప్స్ అండి, మొత్తం షాపింగ్ కాంప్లెక్స్ సూపర్గా ఉందబ్బా వెరైటీ. ఏంటంటారు, ఇదంతా లేటెస్ట్ కాదండి, మన ట్రెడిషన్, మేఘాలయ ట్రెడిషనల్ ఐటము, చేతి వృత్తులు కళాకారులు తయారు చేసిన హ్యాండీక్రాఫ్ట్ ఐటమ్ అండి. ఇది చూసారా దేవదారు పుష్పాలు, మనం చూపించాను కదా నా చింతపల్లిలోని ఇవేం పుష్పాలు అండి అని చాలామంది మంచి మంచిగా కామెంట్ చేశారండి. పైన ప్లాంట్ తలకి ఫ్లవర్స్ అని, తర్వాత దేవదారు అని చాలా మంచిగా ఇచ్చారు. అది నేచురల్ ఫ్లవర్, దాన్ని పాలిష్ చేసి మంచి మంచిగా ఆకృతులు తయారు చేసి మరి ఇక్కడ అమ్ముతున్నారు. ఇదంతా కూడా మొత్తం హ్యాండీక్రాఫ్ట్ ఐటమే తప్ప అసలు ఆర్టిఫిషియల్ కానీ ప్లాస్టిక్ కానీ ఎక్కడ వాడబడలేదండి. అది నాకు చాలా చాలా నచ్చింది. మీరు కూడా ఒకసారి చూడండి. ఇవన్నీ కూడా వాళ్ళు ప్రతి చెక్కని ముక్కని మొక్కని కూడా ఎండిపోయిన కొమ్మల్ని కూడా వీళ్ళు అందంగా మలచి ఆ పుష్పాలని, ఆ దేవదారు పుష్పాలను మాత్రం భలేగా తయారు చేస్తారండి. వాళ్ళ కళా నైపుణ్యానికి అసలు ఏం చెప్పలేం. మీరు ఒకసారి ఒక లుక్ వేసేయండి. ఆ చెట్టు పువ్వులండి అవి, రాళ్ళవన్నీ ఈ విధంగా ఇలాగ తయారు చేశారు వాళ్ళు. ఎంత ముచ్చటగా ఎంత బాగున్నాయి కదా, మన కొండపల్లి కొయ్యి బొమ్మల కన్నా బాగున్నాయి అనిపించింది నాకైతే మాత్రం. ఈ షాప్లో వానర్ వీడియో తీసినా తీసుకోండి, ఎస్ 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 అనేసి ఆయన చాలా కోఆపరేట్ చేశారు. ఇవన్నీ చూడండి అనేసి, మీరు కొనపోయినా పర్లేదు వీడియో తీసుకోండి పర్లేదు అన్నారు. ఓకే అండి, మన సంతోషం కదా. ఇదిగోండి నేను వీడియో తీస్తున్నాను చూసారు, అద్దంలో నేను కనిపిస్తున్నాను. <laughs> మొత్తం రెయిన్ కోట్ తప్ప నేను అస్సలు ఎక్కడ కనిపించను. ఇంకేముంది, వచ్చేసాం ఎలిఫెంట్ వాటర్ ఫాల్స్ వచ్చేసాం. షాప్లో ఇంక అన్నీ చూసుకొని ఎలిఫెంట్ వాటర్ ఫాల్స్కి వచ్చేసాం. ఇక ఇదిగోండి దాని తల చరిత్ర అంతా కూడా ఇక్కడ లిఖించబడి ఉంది ఒక దీనిపైన. ఎలిఫెంట్ వాటర్ ఫాల్స్ అని ఎందుకు అన్నారు, ఎలిఫెంట్ వాటర్ ఫాల్స్ అని ఎందుకు అన్నారు మీరు ఒక్కసారిగా చూసారంటే కిందకి వెళ్ళాక అయ్యే బాబు అందుకే ఎలిఫెంట్ వాటర్ ఫాల్స్ అన్నారు అంటారు. కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి వీడియోని, మంచిగా ఎంజాయ్ చేస్తారండి. మీరు మాతో పాటు జర్నీ చేసినట్టుగానే జర్నీ చేయాలి, మీరు కూడా చూడాలి. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా, మన వ్యూయర్స్ అందరూ కూడా ఇవన్నీ ఎంజాయ్ చేయాలనేసి నేను ఇంత వర్షంలో కూడా నేను వీడియో చేస్తున్నానండి. ఇక్కడ చూసారా మా ఫ్రెండ్స్ ఇద్దరు ఈ వేషం మేఘాలయ మేఘాలయ ఇది వాళ్ళ వేషం అండి ఇది. దాన్ని ఏమన్నా వాళ్ళ ట్రెడిషన్ వాళ్ళ ట్రెడిషన్ ఇలా ఉండేదట. దాన్ని ఇక్కడ మనకి ఇలా అలంకారం చేస్తారు. ఇదిగోండి ఇక్కడ మనం వెళ్ళిన వాళ్ళందరికీ ఫర్ ఒక మనిషికి వంద రూపాయలు తీసుకొని ఈ విధంగా మనకు చక్కగా రెడీ మంచి మంచిగా రెడీ చేస్తారు. మనం చక్కగా వీడియోలు తీసుకోవచ్చు, ఫోటోలు తీసుకోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. మేము కూడా నెక్స్ట్ మేము ఇక్కడ లోయలు ఎలిఫెంట్ వాటర్ ఫాల్ చూసి వచ్చి మేము ఇది చేద్దాం అనేసి అనుకుంటున్నాం. మా వారు చూసారా మొత్తం క్లోజ్ చేసేసుకున్నారు <laughs> వర్షాన్ని భయపడి. మేమే కదండి ఇక్కడ ఎవరు ఒకరికొకరు గుర్తుపట్టలేకపోతున్నాం. మొత్తం చూడండి నేనైతే ఎలా ఉన్నానో, మొత్తం ఎలాంటి డ్రెస్సులు వేసుకొచ్చినా ఏమైనా మొత్తం రెయిన్ కోట్ తప్ప ఇంకేమీ లేదు. లేకపోతే అక్కడ అయిపోతున్నాం చలి గాలి వాన అంతా కూడాను. ఇదిగోండి వచ్చేసాం వాటర్ ఫాల్, చాలా పెద్దదండి. అసలు ఆ శబ్దానికైతే అసలు మీరు ఇప్పుడు పెడితే వినలేరు కూడా, అంత పెద్ద శబ్దం అనమాట. బ్యూటిఫుల్ సౌండ్ అండి, గలగల గలగల నీరు. ఇది కదండి ప్రకృతిలోని మన అందాలు అనేసి అంటే. మనం ఎక్కడో హైటెక్లో ఉండవండి అందాలు, ప్రకృతిలోని ఆస్వాదించడం, అవి చూడడం, మన పుట్టబడిన ఈ అందాలని మనం చూడడానికి రావడం ఇదంతా కూడా నాకు చాలా ఎక్స్పీరియన్స్ చాలా బాగా నచ్చిందండి. మనకి ఎప్పుడు ఇలాంటివే కదా ఇష్టం, ప్రకృతిని ఆస్వాదించడం, ప్రకృతిలోకి వెళ్ళడం, కొండలు గుట్టలు లోయలు మొక్కలు తోటలు ఇవి కదా మనకి ఇష్టం. అందుకు ఒకసారి చూడండి. ఇంకా ఇక్కడే కాదు, ఇంకా కిందకి తీసుకెళ్తున్నాను మిమ్మల్ని. ఇలాగ ఇప్పుడు ఆ వాటర్ ఫాల్ అక్కడ మీరు వంతెన మీద నుంచి చూశారు, అది కిందకి జాలువారుతుంది, అక్కడ చూద్దరు కానీ పదండి. కాకపోతే కొంచెం మెట్లు ఉన్నాయి కదా, నిదానంగా నడుస్తున్నారు ఒక్కొక్కరు కూడాను. అందులోనూ వర్షం ఒకటి, జారి పడిపోతామేమో అదొక భయం. పక్క నుంచి మేము నడుస్తుంటే పక్కన పిల్ల సెలయేర్లు కూడా రెడీ రెడీగా కిందకి దిగుతున్నాయండి. చూడండి అసలు ఎంత వర్షంలో కూడా టూరిస్టులు ఎక్కడా తగ్గలేదండి. చూసి ఆ వంతెన పైన ఒక వంతెన చూశారు కదా, ఇప్పుడు నేను చూపించింది కింద వంతెన అనమాట. ఇది కింద వంతెన ఇక పైనుంచి కిందకి ఈ విధంగా వచ్చింది. చక్కగా ఇదంతా కూడా అందరూ లైన్గా అసలు మీరు ఎవరిని కూడా మీరు గుర్తుపట్టలేరు, అంతలాగా మొత్తం రెయిన్ కోట్లతో కవర్ చేసుకొని ముందుకు సాగిపోయాము. చాలా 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 హ్యాపీ హ్యాపీగాను. చూసారా గంగమ్మ తల్లి పరవళ్ళు తొక్కుతూ ఈ విధంగా పైన ఒక బ్రిడ్జ్, కింద ఒక బ్రిడ్జ్, ఇంకా గొడుగులు వేసుకునే వాళ్ళు గొడుగులు, రెయిన్ కోట్లు వేసుకునే వాళ్ళు రెయిన్ కోట్లు, ఇవి అవి ఇంకా మొత్తం మేము సెటప్ అని రెడీ చేసుకుని కిందకి దిగామండి. ఫ్రెండ్స్ ఇది కదా అందం అంటే, ఎలిఫెంట్ వాటర్ ఫాల్స్ అంటే ఎందుకన్నారు మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. చాలా పెద్ద వాటర్ ఫాల్ అండి. ఇది సెకండ్ స్టెప్, ఇంకా కిందకి వెళ్దాం మనం, ఇంకా లోతుకి ఇంకా కిందకి భూమిలోకి దిగిపోవచ్చు అనమాట. మేము పైనుంచి చూసుకొస్తున్నాం కదా, ఇది రెండో స్టెప్. ఇంకా లోతుకి దిగితే ఇంకా మంచిగా ఉంటుందండి. చూద్దాం ఒకసారి. ఇదిగోండి ఇక్కడికి వచ్చేసాం కదా కిందకి, పైనుంచి కిందకి ఈ విధంగా పడుతుంటే ఇంకొందండి. ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్ ఎలా ఉంది, మీ మీకు ఎలా ఏమనిపించింది? మీ మీ చూసిన మీ ఎలిఫెంట్ వాటర్ ఫాల్స్ మీకు అంతా చూపించే కిందకి ఈ విధంగా వచ్చేసింది. కిందకి చాలా లోతు మేము మెట్లు దిగి వచ్చాము. వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిందనమాట వాటర్ వాటర్. ఇంకా పైన కూడా కొండ మీద కూడా చక్క మంచి మంచి పార్కులు అంతా రెడీ చేశారు. చూడండి ఇదంతా కూడా అసలు వన సంపద ఎలా ఉందంటే పక్కన ఇవన్నీ కూడాను చాలా అసలు ఆశ్చర్యం, ఆనందం అన్నీ కలుగుతాయి ఇలాంటి ప్రదేశాలకు వచ్చినప్పుడు అందరికీను. అలాగేను ఎక్కడ చూసారు పైన పార్క్ కూడా డెవలప్ చేశారు. ఇక్కడ నుంచి ఇదిగోండి కిందకు వచ్చేసరికి ఇలా ఉందండి. పై ఫస్ట్ స్టెప్ మీరు పైన చూశారు, సెకండ్ స్టెప్ కూడా చూసారు, థర్డ్ స్టెప్ కిందకు వచ్చాము. ఈ విధంగా ఉందన్నమాట. కానీ ఈ చలికి వర్షానికి కాళ్ళు అయితే చాలా నొప్పులు పెట్టాయండి. ఎందుకంటే చాలా లోతు మెట్లు కిందకి కింద వరకు వచ్చాం కదా, అది కూడా కానీ జలపాతం పక్క నుంచే దారి ఉంటుందండి మాకు. ఈ విధంగా ఇంకా అందరు కిందకు వచ్చేసి ఇంకా కేరింతలు, ఆనందాలు, స్నానాలు అని వర్షం వర్షమే దాని పని దాందే, మన పని మందే అన్నట్టుగా ఉంది ఇక్కడ పరిస్థితి. చూస్తారు ఇదంతా కూడాను అక్కడ టూరిజం చక్కగా మంచిగా డెవలప్ చేశారు పార్క్ని. వర్షం లేకపోతే అవన్నీ కూడా మంచి మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఒక్కొక్కరు గొడుగులు రెయిన్ కోట్లోని ఎవరు ఎవరో కూడా గుర్తుపట్టలేని పరిస్థితి పరిస్థితిలో ఉన్నాము. ఈ విధంగా మొత్తం కిందకు వచ్చామండి. ఇంకేంది, ఇంకొచ్చాక ఇంకా మా అల్లరి స్టార్ట్ అయిపోద్ది మా ఫ్రెండ్స్ అందరం కూడా. ఇంక చక్కగా మంచి మంచిగా ఫొటోస్, వీడియోస్, రెయిన్ కోట్లోనే మొత్తం మా ఫోటోలన్నీ అయిపోయాయండి. నాది ఒక షార్ట్ వీడియో కూడా మీరు చూసే ఉంటారు. ఒక రెయిన్ కోట్తో నాకు ఇక్కడ ఒక వీడియో పెట్టాను నేను, ఎలిఫెంట్ వాటర్ ఫాల్స్ Meghalaya అని అనేసి. ఎందుకంటే మా బ్యాచ్ ఇంకొకరం కూడా ఇంకా రెడీ అవుతున్నాం. ఒక్క ఒక్క వీడియో తీసేసుకుంటే మనం బయలుదేరదాం అన్నట్టుగా ఉంది మా పరిస్థితి. ఇంకా గొడుగులు వేసుకొని సెల్లలు తడిచిపోతున్నాయి. అయినా కూడా మాకు ఈ జ్ఞాపకాన్ని మన గుండెల్లో పదిలంగా మోసుకున్నదే కాకుండా మన సెల్లల్లో కూడా పదిలంగా మోసుకుంటూ ముందుకు జరగాలి కదా. అందుకనేసి నేను ఇంకా మొత్తం అందరం కూడాను ఈ విధంగా మొత్తం అక్కడ ఏంటంటే ఎక్కువ జనం అయిపోయేసరికి విడిపోతుంటాం. ఎవరు ఉంటే వాళ్ళందరం కలిపి ఎంజాయ్ చేసేయడమే ఇంకంతే. ఇంకా ఇదండి ఈ విధంగా జరిగింది మా టూర్ అంతా కూడాను. ఎలిఫెంట్ వాటర్ ఫాల్స్ అని ఎందుకన్నామో మీకు ఏమనిపించిందో మీ ఈ కా కామెంట్ ద్వారా తెలియచేయండి. ఎందుకంటే మీరు డైలీ గార్డెనింగ్ వీడియోలో చూస్తున్నారు, నావన్నీ నా టెర్రస్ గార్డెనింగ్ వీడియోలో చూస్తున్నారు. ఈరోజు నేను నేను చేసిన ఈ జర్నీని మీ ముందు ఉంచాలని నేను చూపిస్తున్నాను. ఇంకా అంతే, ఇంకా పైకి వచ్చేస్తున్నామండి. వచ్చేస్తుంటే ఇక్కడ డస్ట్బిన్ చూడండి, నేను చక్కగా అది కూడా వాళ్ళు ప్లాస్టిక్ వాడలేదు, చక్కగా ఒక మేదర బుట్టతోనే తయారు చేసి పెట్టుకున్నారు డస్ట్బిన్లు కూడాను. మళ్ళీ జాగ్రత్తగా పైకి ఎక్కేస్తున్నాం, వర్షం ఎవరు జారకుండా చేయకుండాను. ఎందుకంటే నెక్స్ట్ ఇక్కడ మాకు మేఘాలయ ట్రెడిషన్ వేషం వేసుకోవాలి కదా, వాళ్ళ ట్రెడిషన్ ఇది. అందుకు మేము కూడా ఇది ట్రై చేద్దామనేసి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ వేషధారణ మాత్రం వేయించుకుంటారండి. ఎందుకంటే ఇదొక సరదా, సంతోషం, ఆనందం. వెళ్ళిన తర్వాత మనం ఎంత ఖర్చు పెట్టినా కూడా మిగిలేది ఈ తీపి జ్ఞాపకాలు. చిన్న పిల్లకు కూడా వేయించారు, క్యూట్గా ఉందండి. ఈ పెద్ద ఆయన కూడా మాకు లేదా మేము వేయించుకోవాలని అడుగుతున్నారు. మా టీంలో మెంబరే. ఇటు ఛత్రపతి శివాజీలా వెలిగిపోతున్నాడు కదండి, కత్తి డాలు పట్టుకొని. అందుకే మనం ఎక్కడికి వచ్చినా కూడా మళ్ళీ మనం తిరిగి మర్చిపోకుండా మళ్ళీ మనల్ని మళ్ళీ వెనక్కి ఆ ప్రదేశానికి తీసుకెళ్ళేది ఈ ఫోటోలు వీడియోసే కదా. ఇది కూడా నేను కూడా వేయించుకున్నాను, మా ఫ్రెండ్స్ అందరం కూడా ఈ విధంగా తీయించుకున్నాము. కాబట్టి చాలా ఎక్కువ జనం ఉండడం వల్ల వీడియోలు తీయడం కూడా చాలా ఇబ్బంది అయ్యిందండి ఆ రోజు మాత్రం. వీడియోలు తీయడానికి కూడా మరి ఇంకా ఎవరైనా ఎక్స్ట్రా ఉండాలి, మనమే తీసుకోవాలి అంటే కష్టం. కాబట్టి కొంచెం కవర్ కొంచెం కొంచెంగా నేను కవర్ అవుతూ ఉంటాను. ఇదిగోండి మా వారు నేనును, మా వారు నేను. మరి ఈ వేషం పేరు ఏంటో తెలియదండి, మేఘాలయ ట్రెడిషన్ అని నాకు తెలుసు. నాకైతే మా ఆయనకి ఛత్రపతి శివాజీలా కనిపించారు. ఇంకా నేను యుద్ధం చేసేస్తాను హార్ట్ టూట్ అంటున్నారు, అదే నవ్వుకున్నాము, చాలా సరదా అనిపించింది. మా ఇద్దరిని ఆ ఆ చెట్లలో అడవుల్లో చూస్తే మీకు ఏమనిపించిందో చెప్పండి. చాలా బాగుంది కదా ఫారెస్ట్లోని ఈ విధంగాను. ఇంకేముందండి, మంచిగా ఫ్రెండ్స్ అందరం చక్కగా ఈ విధంగా మేఘాలయలో ఎలిఫెంట్ ఫాల్స్ దగ్గర ఈ విధంగా మేము ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఒక మేఘాలయ వెళ్ళొచ్చినట్టుగా అనిపిస్తుంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, నేను నెక్స్ట్ వీడియో అంటే అనేది నేను చెప్పను. Wait and see. Bye bye.